డ్యూటీ వచ్చి బట్టలు ఉతకాలంటే చాలా ఇబ్బంది ఉందిరా.
అవును, చాలా కష్టం.
దానికి ఏమైనా సొల్యూషన్ చెప్పురా అట్లా.
ఓకే, మనకు తెలిసిన లాండ్రీ షాప్ ఉంది, తక్కువ ధరలో ఐరన్ వాష్ రెండు చేస్తారు.
ఎక్కడ తెలుసు?
ఒకసారి పోదామా?
సరే పద.
పోదాం పద.
అనంతపురం ప్రజలకు మంచి శుభవార్త అండి. మనం వచ్చేసి new laundry and dry cleaning లో ఉన్నాం అనమాట. వీళ్ళు వచ్చేసి హోమ్ సర్వీసెస్ అయితే కల్పిస్తున్నారు. వీళ్ళ దగ్గర మంత్లీ ప్యాకేజెస్ కూడా ఉంటాయండి. వాష్ అండ్ ఫోల్డ్ కి 500 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. వాష్ అండ్ ఐరన్ కి 2400 రూపాయలు అయితే తీసుకుంటున్నారండి. మాకు మంత్లీ ప్లాన్ వద్దు, డైరెక్ట్ గా మాకు అవసరం ఉన్నప్పుడే తీసుకుంటాం అనుకుంటే వాష్ అండ్ ఫోల్డ్ కి 70 రూపీస్, వాష్ అండ్ ఐరన్ కి కలిపి 100 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. ఎమర్జెన్సీకి ఇప్పుడే కావాలనుకుంటే 4 అవర్స్ అయితే టైం పడుతుందండి. వాష్ అండ్ ఫోల్డ్ కి 90 రూపీస్, వాష్ అండ్ ఐరన్ కి 120 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అలానే మహిళలకండి 3 are 4 days లోనే మీకు చీరలు polishing, dry cleaning,
saris rolling, stains removal ఈ విధంగా ప్రొఫెషనల్ వేలో సర్వీసెస్ అయితే కల్పిస్తున్నారు.
అలానే జెంట్స్ కండి లేజర్స్, వైట్ షర్ట్స్ కి గంజితో అయితే మీకు డ్రై క్లీనింగ్ అయితే చేస్తారండి.
అడ్రస్ అయితే మన అనంతపురంలోనే అండి. జేఎన్టీయూకి వెళ్లే దారిలోనే శ్మశాన వాటికి వస్తుంది కదా, ఎగ్జాక్ట్ గా డెడ్ ఆపోజిట్ లోనే కనిపిస్తుంది లాండ్రీ షాప్. అలానే మన అనంతపురం చుట్టూ సరౌండింగ్ 10 కిలోమీటర్ల వరకు వీళ్ళైతే డోర్ డెలివరీ కూడా కల్పిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ షాప్ వచ్చేసి సెకండ్ బ్రాంచ్ అండి. రీసెంట్ గా మన జేఎన్టీయూ మెయిన్ రోడ్ లోనే ఓపెన్ చేయడం జరిగింది. మరిన్ని వివరాల కోసం కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి.
మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.